వెల్కమ్ టు జేటీవీ తెలంగాణ న్యూస్ మాజీ సీఎం కేసీఆర్ కనబడటం లేదంటూ గజ్వెల్లో చోట్ల పోస్టర్లు వెలిశాయి స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఇందిరాపార్క్ చౌరస్తా స్టాప్ అంబేద్కర్ చౌరస్తా మున్సిపల్ ఆఫీస్ వద్ద వాల్పోస్టర్లు అంటించారు వరుసగా మూడుసార్లు గెలిచి కేసీఆర్ మా నియోజకవర్గానికి రాలేదని సారు కారు పదహారు అని ఎక్కడ పరారయ్యాడో ఎలా ఉన్నాడో తెలియడం లేదన్నారు గజ్వెల్ బీజేపీ నాయకులు కేసీఆర్ ఎక్కడా అని నినాదాలతో ర్యాలీ చేపట్టారు ఆయన ఆచూకీ తెలిసిన వారికి తగిన బహుమానం ఇస్తామని గజ్వెల్ నియోజకవర్గ బీజేపీ నాయకులు ప్రకటించారు బాధితులు ఎవరైతే వారికి పూర్తి మొత్తం న్యాయం జరగాలి వారికి న్యాయం జరిగి వారిని ఇల్లు ఖాళీ చేపిస్తే తప్ప వీళ్ళకి ఉమ్మడి వచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ గారు మీరు ఎక్కడున్నా కానీ కంపల్సరిగా ఇంతకుముందు అంటేనేమో ముఖ్యమంత్రి ఉన్నారు ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి రోజుకు ఇరవై నాలుగు గంటలు పనిచేసిరు తెలంగా తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ రాష్ట్రంగా తీసిద్దుద్దా అని చెప్పేసి ఇలా రోజుకి ఇరవై నాలుగు గంటలు పనిచేసిరు కదా మరి ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి లేదు అధికారం లేదు ఇలా మరి మీరు సామాన్య సామాన్యంగా ఒక ఎమ్మెల్యే ఒక శాసనసభ్యులు మాత్రమే ఉన్నారు కదా మరి ఇప్పుడు రావడానికి మీకు ఎందుకు గజ్జలు నియోజకవర్గ ప్రజలపై ప్రజలపైన మీకు ప్రేమ లేదని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా ముచ్చటగా మూడోసారి కూడా ఇలా మీకు మంచి భారీ మెజార్టీ ఇచ్చి మేము గజ్జలు ప్రజలు గెలిపించరు కదా ఇలా గజ్జలు ప్రజల మీద కనీసం కనికరం లేదని చెప్పి నేను గుర్తిస్తూ ఉన్నా ఇలా చెప్పుకుండా పోతే గజ్జల్లో ఉన్నటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి ఇలా గ్రామాలలో పోతే తాగడానికి వాటర్ లేవు ఇలా సరైన కరెంటు లేదు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ గారు మీరు ఎక్కడున్నా కూడా కంపల్సరీగా గజ్జల్ ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించారు కాబట్టి గజ్జల్ ప్రజలకు ఓట్లేసి గెలిపించరు కాబట్టి ఖచ్చితంగా గజ్జలకు అందుబాటులో ఉండాలి గజ్జల్ ప్రజలకు ఖచ్చితంగా అందుబాటులో ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి అంటే ఒక ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూడా మా గజ్జల నుంచి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూడా కనీసం అసెంబ్లీలో అడుగు ముఖ్యమంత్రి అక్కడ ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారు అంటే అది కేవలం కేసీఆర్ గారే అని చెప్పి నేను గుర్తిస్తా ఉన్నా ఖచ్చితంగా కేసీఆర్ ఎక్కడున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి నేను ఉన్నా కేసీఆర్ ఇలా కేసీఆర్ గజ్జులకి రావడం లేదని చెప్పి మేము గజ్జల్లో ఇలా నిరసన కార్యక్రమం చేసినాం అదేవిధంగా గజ్జులు స్థానిక పోలీస్ స్టేషన్లో కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది ఖచ్చితంగా ఎక్కడున్నా కూడా కేసీఆర్ గజ్జులు రావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం